ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. గురుముద్ర అని చెప్పేసి ఉంటుందండి ముద్రాశాస్త్రంలో. ఆ గురుముద్ర వేసుకొని మీకు ఎవరైతే గురువు ఉంటారో ఆ గురువు యొక్క పాదార విందములకు బంగారపు పుష్పాలు సమర్పించినట్టుగా భావన చేసుకొని మీరు పూజ గనక చేసినట్లయితే గురువుగారి యొక్క స్పర్శ జ్ఞానతత్వం మీకు వచ్చి తీరుతుంది అని చెప్పేసి శాస్త్రం. గురువారం నాడు మీకు వీలైతే బాబావారి గుడిని సందర్శించి దక్షిణ సమర్పించండి. దక్షిణ వెనకాల పూర్వజన్మ పాపాలన్నీ కూడా పటాపంచలయ్యేటువంటి శక్తి సంపన్నత ఆ స్వామివారు దక్షిణ స్వీకరించి మనకు ప్రసాదిస్తాడు. పాప ప్రక్షాళనం ఎప్పుడైతే జరుగుతుందో కర్మ విధ్వంసన జరుగుతుంది. కర్మ విధ్వంసన ఎప్పుడైతే జరుగుతుందో అదృష్టం అనేటువంటిది తలుపు తడుతుంది కదా. దురదృష్టం పట్టి పీడిస్తున్నప్పుడు, గ్రహచారాలు సరిగా లేనప్పుడు, మనకి దుఃఖాలు అధికంగా సంభవించినప్పుడు గురుతత్వంలో విరాజిల్లేటువంటి ఆ యొక్క దేవాలయాన్ని సందర్శించి శరణాగత దీనార్థ తత్వంలో స్వామికి సాష్టాంగ నమస్కారం చేయటం, విభూతి ధారణ చేయటం. విభూతి ధారణ ఎందుకని చేస్తామండి? ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు బాబా ఆలయానికి కానీ లేక శివాలయానికి కానీ వెళ్ళినప్పుడు ఆ విభూతి ఏంటి? ఈ దృశ్యమాన జగత్తులో ఉన్న ప్రతి వస్తువు ఏనాటికైనా శ్మశానంలో బూడిదే అని చెప్పటం. అలా విభూతి కనుక ధారణ చేసినట్లయితే మనకు విధి వ్రాసిన దుర్వ్రాత తొలగిపోతుంది. ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మల్ని తొలగించే శక్తితత్వం విభూతిలో ఉంది. హృదయం మీద రాసుకుంటే మనసుతో చేసిన పాపాలు పోతాయి. బొడ్డు దగ్గర వ్రాసుకుంటే మనం చేసిన దుష్కర్మలన్నీ తొలగిపోతాయి. చేతితో అలా ఇలా అనుకొని చేతులకు వ్రాసుకుంటే చేతితో చేసిన పాపాలన్నీ పోతాయి. ఏ వ్యక్తి అయితే నిత్యం కూడాను ఆ యొక్క గురు పరంపరాతత్వంలో విరాజిల్లేటువంటి విభూతిని మనం గనక వ్రాసుకున్నట్లయితే గురువు గారి యొక్క స్పర్శ మనకు ఆత్మ చైతన్యాన్ని కలిగించి అదృష్టాన్ని ప్రసాదిస్తుంది అనే విషయాన్ని మాత్రం మరువకండి.